karthika masam. karthika masam అనగానే మహిళలు స్నాన దాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు చేయడం వల్ల జన్మ జన్మల పాపాలను తొలగించి అనంతమైన పుణ్య ఫలాలను ప్రసాదించే మహిమాన్వితమైన మాసం karthika masam. మరి ఈ కార్తీక మాసంలో దీపారాధన చేస్తే మన ఇంటిల్లిపాది కీర్తి ఇనుమడింపజేస్తుందని భక్తుల యొక్క నమ్మకం. చాంద్రమానం ప్రకారం కార్తీకం 8వ నెల, శరదృతువులో ఇది 2వ మాసం. ఈ నెలలో పూర్ణిమ నాడు చంద్రుడు కృత్తికా నక్షత్రంతో సంచరించడం వల్ల కార్తీకం అనే పేరు వచ్చింది. నా కార్తీక నమో మాస నా దేవం కేశవాత్వరం నచవేద సమం శాస్త్రం నా తీర్థం గంగాయాస్తమం అని స్కంద పురాణంలో పేర్కొన్నారు. అంటే కార్తీకానికి సమానమైన మాసం లేదు, శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు, వేదంతో సమానమైన శాస్త్రం లేదు, గంగతో సమానమైన తీర్థం లేదని దీని అర్థం. క్షణికమైన సుఖాల కోసం పరితపిస్తూ మందబుద్ధులుగా మారుతున్న మానవులు హరిహరాదులకు అత్యంత ప్రీతికరమైన కార్తీక మాస వ్రతం ఆచరించడం వల్ల సకల పాపాలు హరించి పునర్జన్మ ఉండదని సూత మహాముని పేర్కొన్నాడు. ఈ మాసంలో వచ్చే చవితి, ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ, సోమవారాలు అత్యంత పుణ్యప్రధానమైనవి. నెల రోజులు సాధ్యం కాని వారు ఆయా రోజుల్లో పుణ్యస్నానాలు ఆచరించి ఉపవాస దీక్షలు చేసి హరిహరాదులను పూజిస్తూ ఉభయ సంధ్యల్లోనూ దీపారాధన చేస్తే పుణ్యం దక్కుతుంది. karthika masam 30 రోజులు దీక్ష ఆచరించిన వారికి అనంతకోటి పుణ్యఫలం లభిస్తుందని సూత మహర్షి తెలిపారు. పాలకడలిలో ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున ఆదిశేషునిపై యోగ నిద్ర ప్రారంభించిన శ్రీహరి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారు. ఆ మర్నాడు వచ్చే ద్వాదశి రోజు 33 కోట్ల దేవతలతో శ్రీ మహాలక్ష్మి సమేతుడై తులసీ దాత్రివనంలో విష్ణువు కొలువుంటాడు. అందుకే దీనికి క్షీరాబ్ది ద్వాదశి అని పేరు. పాలసముద్రాన్ని మదనం చేసింది ఈరోజే. కార్తీక మాసంలో సోదరి స్వయంగా వండిన ఆహారం స్వీకరించి తమ శక్తి కొలది వారి కానుకలు సమర్పిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. usiri చెట్టును పూజించి వనభోజనాలు చేయడం వల్ల ఆహ్లాదంతో పాటు అన్నదాన ఫలితం ఉంటుంది. కార్తీకంలో కృత్తికా నక్షత్రం, దీపారాధన, సోమవారాలకు విశేష ప్రాధాన్యత ఉంది. కృత్తికా నక్షత్రానికి అధిపతి అగ్నిదేవుడు. అగ్ని నక్షత్రాల మొదటిది కృత్తిక. వేదకాలంలో కొత్త సంవత్సరం కృత్తిక నక్షత్రంలోనే ఆరంభమయ్యేది. అగ్ని 6 ముఖాలు కలవాడు. సూర్యోదయానికి ముందే స్నానం చేసి దీపం వెలిగించడం వల్ల కీర్తి సౌభాగ్యాలు కలుగుతాయి. సోమవారానికి చంద్రుడు అధిపతి. దేవతల్లో ప్రథముడైన అగ్ని నక్షత్రాలలో మొదటి కృత్తిక అధిపతిగా ఉన్న చంద్రుడు పరిపూర్ణంగా ఈ నక్షత్రం మీద ఉంటాడు. చంద్రుని వారమైన సోమవారం అంటే శివుడికి చాలా ప్రీతికరమైంది. సో ఈ కార్తీక మాసంలో usiri చెట్టును పూజించి వనభోజనం చేయడం వల్ల ఎంతో ఫలితాలు ఉంటాయని శాస్త్రం చెబుతుంది.